या रे या सारे या गजाननाला आळवूया, नाम प्रभूचे गाऊया, गणपती बाप्पा मोरया, मंगलमूर्ती मोरया. या रे या सारे या गजाननाला आळवूया, नाम प्रभूचे गाऊया, गणपती बाप्पा मोरया, मंगलमूर्ती मोरया. गुणगान तुझे ओठांवर राहू दे, चरणी तुझ्या हे जीवन वाहू दे रे. नाथाचा नाथ तू, मायेची हाक तू, भक्तीचा नाद तू, माऊली तुझी दया.
गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा, मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा। जलजनयन विधि नमुचि हरण मुख विबुध विनुत पद पद्मा। जलजनयन विधि नमुचि हरण मुख विबुध विनुत पद पद्मा, विबुध विनुत।
సో మా మొదటి రియల్ ఎస్టేట్ సర్వీస్ సెంటర్ని విజయవాడలో ప్రారంభించడం జరిగింది. విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో పలగాని ప్రభాకర్ గారి స్టాచ్యూ పక్కన మా రియల్ ఎస్టేట్ సర్వీస్ సెంటర్ ఏర్పాటు చేశాము. మా మా Property Expert team నుంచి వంద గజాలు కేవలం లక్ష రూపాయలకి అందిస్తున్నామండి. సో ఇప్పటి వరకు వంద గజాలు లక్ష రూపాయలకి అందించాము. త్వరలో వంద గజాలను యాభై వేలకు అందిస్తున్నామండి. ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి కుటుంబ వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టి మీరు కూడా లక్షాధికారులు, కోటీశ్వరులు కండి. ఎవరైతే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో లేదా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వారు కనుక మా Property Expert real estate service సెంటర్ని విజిట్ చేసి వారు కొనాలనుకున్న ప్రాపర్టీ గురించి మమ్మల్ని అడిగితే మేము లీగల్ ఒపీనియన్ కానీ మీరు కోరుకున్నది ఆ విధంగా రేటు పెరుగుతుందా లేదా అనేది పూర్తి హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్తో లీగల్ ఒపీనియన్ దగ్గర నుంచి పూర్తిగా ఫ్రీగా ఇవ్వబోతున్నామండి. ఫ్రీ సర్వీస్ ఇస్తాము. సో ప్రాపర్టీ కొనేవాళ్ళు ఎవరైనా సరే ప్రాపర్టీ ఎక్స్పర్ట్ని మాత్రమే కాంటాక్ట్ చేయండి. సో ఆ విధంగా కాంటాక్ట్ చేస్తే మీ కష్టార్జితం వృధా కాదు. మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ నుంచి మేము ఇచ్చేది Property Experts మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా.
వక్రతుండ మహాకాయ
గణపతి బప్పా మోరియా,
సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణ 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 గణపతి బప్పా మోరియా.
జై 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 గణేశ, జై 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 వినాయక, జై జై జై
జై జై జై జై గణేశ, జై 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 వినాయక, జై జై జై.
భోజనం బాగుందంట.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా.
చూపించయ్యా త్రోవ, పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యం చెయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
Ganapati Bappa Morya.
ज्वाला सी चलती है आंखों में जिसके, दिल में तेरा नाम है। परवाह ही क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है। धरती अंबर सितारे है, उसकी नजरें उतारे, डर भी उससे डरा है, उसकी रखवाली आए, करता साया तेरा। देवा श्री गणेश देवा गणेश देवा गणेश देवा गणेश देवा गणेश देवा।